ఓకే, హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Mumbai lo Andhra kitchen and vlogs. ఈరోజు నేను మంచి వ్లాగ్ తోటి మీ అందరి ముందుకి వచ్చేసానండి. నేను కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేశానండి. మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందేమో అని మీ అందరితో షేర్ చేసుకుందామని మీ ముందుకైతే వచ్చాను. అయితే 100 రూపాయల పెట్టుబడి నుంచి స్టార్ట్ చేసి నెలకి 3000 నుంచి 5000 వరకు మనం ఇంట్లోనే కూర్చొని చాలా ఈజీగా సంపాదించుకోవచ్చు. అది ఎలాగో ఏటో ఏం బిజినెస్ ఈరోజు మీ అందరికీ చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్ 800 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. నిజంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks అండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు నేను ఇంత అసలు సక్సెస్ అవుతానా లేదో, నా ఛానల్ ఎవరైనా చూస్తారా లేదో, అసలు సబ్స్క్రైబ్ చేసుకుంటారా లేదో అని చాలా అనుకున్నాను. చాలా భయపడ్డాను కూడా. కానీ మీరందరూ నిజంగా నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు. కొన్ని వీడియోస్ బాగా హిట్ అయ్యాయి, నన్ను 800 సబ్స్క్రైబర్స్ వరకు తీసుకొచ్చారు. ఇలాగే ముందు కూడా మీరు నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని ఆ దేవుణ్ణి మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. అసలు విషయానికి వద్దాం. నేను ఏం బిజినెస్ చేస్తున్నానంటే, నేను ఇంట్లోనే కూర్చొని పిల్లల్ని చూసుకుంటూ ఇల్లుని కూడా చూసుకుంటూ అలాగే ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టాను. అది ఇడ్లీ దోశ బ్యాటర్ అండి. అంటే ఇడ్లీ దోశ పిండి అండి. వాటిని తయారు చేసి ప్యాకింగ్ చేసి అమ్మడం అయితే స్టార్ట్ చేశాను. నేను మొదలుపెట్టి 2 మంత్స్ అయితే అయ్యింది. మరి సక్సెస్ అనేది మాత్రం చెప్పలేను, కానీ సక్సెస్ అయితే అయ్యాను. అది ఎలాగో ఏటో మరి అది మొత్తం మీతో షేర్ చేసుకుందామని ఈరోజు మీ ముందుకైతే వచ్చాను. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని అయితే చేయాలండి, ఇంట్లోనే అలాగే ఉండిపోకూడదు. ప్రతి ఒక్కరి మనసుకి తప్పకుండా నేను ఏదో ఒకటి చేయాలన్న ఆశ అయితే ఉంటుంది. అలాగే నాకు కూడా ఫస్ట్ నుంచి ఏదో ఒకటి చేయాలి, అలా ఉండిపోకూడదు ఖాళీగా, పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోని చూసుకుంటూ ఏదో ఒకటి కొద్దిగైనా సరే చెయ్యాలి, ఎంతో కొంత డబ్బులు కూడా సంపాదించాలి అన్న ఒక ఆశతోటి ఉన్నాను. కానీ ఇప్పటి వరకు అయితే అది టైం రాలేదు. ఏం చేయాలి ఎలా చేయాలి అన్న ఆలోచన ఉండేది, కానీ ఏం చేయాలనేది మాత్రం అర్థమయ్యేది కాదు. బయటికి వెళ్ళి ఎక్కడైనా పని చేద్దామంటే అది నాకు ఇష్టం లేదు, మా ఇంట్లో వాళ్ళకి కూడా ఇష్టం లేదు. పైగా పిల్లల్ని కూడా వదిలి వెళ్ళడం అంటే అప్పుడు పిల్లల లైఫ్ కూడా మనం చూసుకోవాలి కదా. పిల్లల్ని ఇంట్లో ఒక్కరినే వదిలేసి మనం బయటికి వెళ్ళి సంపాదించడం కరెక్ట్ కాదని చెప్పి, నాకు పైగా అలా చేయడం కూడా ఇష్టం లేదు. అందుకనేసి నేను ఇంట్లోనే కూర్చొని ఏదో ఒక విధంగా ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తూ ఉన్నాను. ఫస్ట్ ఫస్ట్ టైలరింగ్ అయితే స్టార్ట్ చేశాను. నాకు వచ్చింది అసలు టైలరింగ్ అంటే చాలా ఎక్కువ, నాకు అంత రాదు, కానీ నాకు తక్కువే వచ్చు. ఒక బ్లౌజ్ కుట్టడం వచ్చు, డ్రెస్ కుట్టడం వచ్చు, అలాగే రెడీమేడ్ డ్రెస్సులకి అల్టరింగ్ చేయడం, ఫిట్టింగ్ చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉండడం వచ్చు. ఫస్ట్ అయితే నేను అది స్టార్ట్ చేశాను, కానీ అది ఎక్కువగా అయితే రాలేదు నాకు. ఎందుకంటే మేము ఉంటుంది అపార్ట్మెంట్స్ అనమాట. అపార్ట్మెంట్స్లోని అంత పెద్దగా ఎవరు లేరు. పైగా ఇక్కడ నేనున్న ప్లేస్లో అయితే బ్లౌజ్ అంటే మనలో సాదా బ్లౌజ్ కాదు, వాళ్ళు కటోరియా, డబల్ కటోరియా అలాంటి బ్లౌజులు అయితే వాళ్ళకి కుట్టించుకునేవారు. అది నాకు రాదనమాట. నేను నేర్చుకునేది తక్కువ. ఆ తక్కువలోనే అప్పుడప్పుడు ఎవరైనా ఇస్తే వాటిని చేస్తూ ఉండేదాన్ని. కానీ ఇలా అయితే మనం ఎక్కువగా ఇన్కమ్ అయితే రాదు కదా అని చెప్పి నేను ఏది చేయాలా అని ఒక ఆలోచిస్తూ ఉంటే నాకైతే ఒక ఫ్రెండ్, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి కనిపించింది, ఒక ఆవిడ. ఆవిడ అన్నది, నేను కొత్తగా షాప్ ఓపెన్ చేశాను అన్నది. ఏం షాపు అంటే పాలు, అదే డైరీ షాపు ఓపెన్ చేశాను అన్నది. పాలు, పన్నీర్ ఇలా డైరీకి సంబంధించినవన్నీ అమ్ముతున్నాను, నేను ఒక షాప్ కొనుక్కున్నాము, అందులోనే నేను పెట్టుకున్నాను అనేసి అన్నది. అప్పుడే నన్ను కూడా అడిగింది, నువ్వు కూడా ఏదో ఒకటి చేయొచ్చు కదా, ఎందుకు అలా ఖాళీగా ఉండడం, అలాగే నువ్వు కూడా షాప్ కొనుక్కోవచ్చు కదా అని అన్నది. నేను అన్నాను, షాప్ పెట్టుకోవడం అంటే తక్కువ మాటలేటి, చాలా పెట్టుబడి ఉంటుంది, చాలా తెలుసుకోవాలి, అసలు మనకి ఎప్పుడు ఎక్స్పీరియన్స్ కూడా లేదు, ఎలా వెళ్తాము ఎలా చేస్తాము మనకు తెలియదు కదా, నాకైతే అవ్వదు అనేసి తనతో అంటే చెప్పడం అయితే ఆ రోజు అలా చెప్పేశాను. కానీ మా ఆయన దగ్గరికి వెళ్ళి నేనైతే అడిగాను, మనం కూడా ఇలాగా ఒక డైరీ పెడదామంటే, డైరీ అంటే మామూలు పనుల, అవి తెలుసుకోవాలి, ఎలాగా ఏంటి, వాటిని ఎలా సేల్ చేయాలి, ఎలా తీసుకోవాలి అంటే మనం తక్కువ తీసుకోవాలి, ఎక్కువకి అమ్ముకోవాలి కదా, అప్పుడు మన అది ఎలా ఎక్కడ ఏంటి అనేది ఏమీ వివరాలు తెలియదు. పైగా షాప్ అంటే అద్దెకు కట్టుకోవాలి, ఇంకా పెట్టుబడి కూడా 1,00,000 రూపాయల వరకు అవుతుంది, మన దగ్గర అంత బడ్జెట్ లేదు, వద్దు అనేసి ఆయన అన్నారనమాట. సరే కదా, నిజమే కదా, మనం అలా పెట్టుబడి అంత పెట్టుబడి పెట్టడానికి మన దగ్గర లేదు కదా, సర్లే వద్దులే అనేసి నేనైతే దాన్ని అక్కడితో ఆలోచన స్టాప్ చేసేసాను. కానీ ఏదో ఒకటి చేయాలి కదా అన్న ఒక ఆశ అలా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఒకరోజు అయితే నాకు ఒక ఐడియా వచ్చింది. మా పిల్లలు బాక్స్ పెట్టుకెళ్ళేటప్పుడు ఇడ్లీ దోశ ఎక్కువగా మా పిల్లలకి బాక్స్ పెట్టేదాన్ని. దాన్ని వాళ్ళ స్కూల్లో పట్టుకెళ్ళిన తర్వాత మా పిల్లల కన్నా ఎక్కువ వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కువగా తినేవారు అనమాట. బాక్సు ఇడ్లీ దోశ వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కువగా తినేవారు, వాళ్ళకే ఎక్కువగా ఇష్టపడేది. మా పిల్లలు కూడా ఉంచేవారు కాదు, ఎక్కువగా వాళ్ళే తినేసేవారు అనమాట. ఒకరోజు స్కూల్కి వెళ్తే ఆంటీ ఇడ్లీ దోశ చాలా బాగుంది, మేము మీకు పెద్ద ఫ్యాన్ అని చెప్పారు. సరే అయితే అనేసి అదొక ఆలోచన వచ్చింది నాకు. అయితే ఇలా అంతేకాదు, పిల్లలకే కాదు, మా ఆయన వాళ్ళ కంపెనీకి కూడా పట్టుకెళ్ళారు. చాలాసార్లు ప్రిపేర్ చేసి పట్టుకెళ్ళారు, చాలామంది అడిగి మరీ చేయించుకున్నారు కూడా. అయితే అనుకున్నా అందరికీ నచ్చుతుంది, సరే ఇదే బిజినెస్గా ఎందుకు చేయకూడదు, మనం దీన్ని ఒక బిజినెస్గా చేసుకోవచ్చు కదా అని చెప్పి నేను స్టార్ట్ చేద్దాం అనుకొని మా ఆయన్ని అడిగితే చెయ్యు అన్నారు. సర్లే అని చేద్దామని స్టార్ట్ అయితే చేశాను. ఒప్పుకున్న తర్వాత నేను మళ్ళీ మా ఫ్రెండ్నే అడిగాను, ఎవరైతే షాప్ ఐడియా ఇచ్చారో వాళ్ళనే అడిగాను. నేను ఇలాగా దోశ ఇడ్లీ బ్యాటర్ అయితే పెడదాం అనుకుంటున్నాను, మీ షాప్లో అమ్మి పెడతావా అనేసి తననే అడిగాను. తనైతే సరే అయితే నేను అమ్మి పెడతాను, ఫస్ట్ బోర్డు పెడతాను, బోర్డు పెట్టిన తర్వాత స్టార్ట్ చేద్దాము అనేసి అన్నాను. ఒకరోజు ఫోన్ చేసి ఇలాగా బోర్డు అయితే పెట్టాను, నువ్వు ప్రిపేర్ చేసి నాకైతే ఇవ్వు, నేను పెడతాను అనేసి అన్నదనమాట. ఒకరోజు నేను మంచి రోజు చూసుకొని ఫస్ట్ 100 రూపాయలు పెట్టుబడి పెట్టి స్టార్ట్ చేశాను. ఆ రోజు స్టార్ట్ చేసి మొత్తం ప్రిపేర్ చేసి తనకైతే పట్టుకెళ్ళి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మొదటి రోజు అయితే సేల్ అవ్వలేదు. సెకండ్ డే చూసాను, సేల్ అవ్వలేదు. థర్డ్ డే కూడా చూసాను, సేల్ అవ్వలేదు. ఎందుకు అని వెళ్ళి చూస్తే తాను ఉన్న దగ్గర బిల్డింగ్స్ లేవన్నమాట, ఎక్కువగా బిల్డింగ్స్ లేవు. సో అప్పుడే అక్కడ స్టార్ట్ అయ్యాయి బిల్డింగ్స్ కట్టడం, అప్పుడే స్టార్ట్ చేశారు తను ఉన్న ప్లేస్లోని. అప్పుడు అనుకున్న ఇలాగైతే మనం ముందుకెళ్ళడం చాలా కష్టం కదా, సర్లే అయితే ఇలా కాదు, మనం వేరే ఎక్కడైనా ట్రై చేద్దాము, తిన దగ్గర కూడా చేస్తూనే వేరే ఎక్కడైనా ట్రై చేద్దామని నేను వేరే షాపుల్లో కూడా చాలామందిని అడిగితే ఒక ముగ్గురు అయితే ఒప్పుకున్నారు షాప్ వాళ్ళు. అలాగే ఒక బిల్డింగ్స్లో అక్కడక్కడ తెలిసిన ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి గ్రూప్లో షేర్ చేయమని చెప్పి వాళ్ళకి కూడా పంపించాను. మంచిగా రెస్పాండ్ అయ్యారు వాళ్ళు కూడా. చాలామంది ఆర్డర్ అయితే ఇచ్చారు. అలాగే ఆ 3 షాపుల వాళ్ళు కూడా ఆర్డర్ ఇచ్చారు. మొత్తం ప్రిపేర్ చేసి అయితే నేను ఇచ్చాను. ఓకే, పర్వాలేదు, మరీ అంత సక్సెస్ అయితే అని చెప్పలేను, కానీ పర్వాలేదు. రోజుకి ఒక 20 కేజీలు 30 కేజీల వరకు వెళ్ళేది.
అప్పుడు సడన్గా 20-30 కేజీల వరకు వెళ్ళేదనమాట. తయారు చేసిన బ్యాటర్లోనే ఇడ్లీ అవుతుంది, దోశ కూడా అవుతుంది, రెండు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అయితే నేను ప్రిపేర్ చేశాను. ఒక 20-30 కేజీస్ వరకు అయితే ప్రిపేర్ చేసి వాళ్ళందరికీ పట్టుకెళ్ళి ఇచ్చాను. అందరూ సేల్ బాగానే అయింది, తీసుకున్నారు. చాలా అందరినీ అడిగాను, మాకు నచ్చింది, చాలా బాగుంది, చాలా బాగా చేసావు అనేసి అన్నారు. ఒక నెల రోజులు బాగానే అయ్యింది. సడన్గా నాకు భయం వేసింది అనమాట. నేను చేసేటప్పుడే 20-30 కేజీలు అని ఆర్డర్లు వచ్చేవన్నమాట స్టార్టింగ్లోనే. అప్పుడు నాకు 2-3 రోజులు బాగానే చేశాను. 4th 5th day నుంచి భయం వేసింది. అమ్మో 20-30 కేజీలా ఎలాగా, ఏంటి, ఎలా ప్రిపేర్ చేయాలా ఒక్కదానే అనేసి. పైగా నా దగ్గర ఉన్నది చిన్న గ్రైండర్. నేను చిన్న గ్రైండర్ తోటి స్టార్ట్ చేశాను. ఇంట్లో ఆల్రెడీ చిన్న గ్రైండర్ ఉంటే దాంతో స్టార్ట్ చేశాను. సో టైం చాలా తీసుకునేది. అదైతే 20-30 కేజీలు అంటే చాలా చేయాలి కదా, టైం చాలా తీసుకునేది. ఒక్కొక్కసారి నైట్ 2 o'clock కూడా అయిపోయేది, అంత టైం పట్టేది. అంత టైం పడుతూ ఉంటే నాకు ఏమైంది, ఒకరోజు భయం వేసింది, అమ్మ ఇలాగైతే ఎలాగా, నేను చేసి ఇవ్వగలనా లేదా, అసలు ఎందుకు నాకు ఈ బాధ, సైలెంట్గా నోరు మూసుకొని ఉండొచ్చు కదా, నేను హాయిగా ఇంట్లో తినేసి పడుకోవచ్చు కదా అని అనుకునేదాన్ని. కానీ ఒక రోజు అంతా అలాగే అనుకుని భయపడ్డాను. కానీ మరుసటి రోజు ఏం చేస్తానంటే, అసలు అలా ఎందుకు అనుకోవాలి, మన వంట చేసుకుంటూనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా, అసలు అలా ఎందుకు అనుకోవాలి, అంత ఎప్పుడు తినేసి పడుకుంటే అదే ఎందుకు ఆలోచించాలి, మనం అంటూ ఒక గోల్ పెట్టుకున్న తర్వాత ఆ గోల్లోకి వెళ్ళాలి కదా, మనం ముందుకు వెళ్ళాలి కదా ఎలాగైనా సరే, అలా చేయకూడదు, ఎలాగైనా సరే ఏదో విధంగా సరే ఆర్డర్ చేసి ఇవ్వాలి అని మళ్ళీ నన్ను నేను ప్రిపేర్ చేసుకుంటూ వాటిని చేస్తూ ఉన్నాను. రోజు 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 రోజులు పోతున్న కొద్దీ చేస్తూ ఉన్నాను. కానీ అలవాటు అయిపోయింది నాకు. తర్వాత ఎవరైనా చెప్పకపోతే అమ్మో ఈరోజు ఎవరు చెప్పరేమో, నాకు ఇవాళ ఎవరు ఆర్డర్ ఇవ్వలేదేమి అనేసి మళ్ళీ ఫీల్ అయ్యేదాన్ని అనమాట. కానీ పర్వాలేదు, ఒక నెల రోజులైతే బాగానే నడిచింది. తర్వాత ఒక నెల రోజుల తర్వాత 2 షాపు వాళ్ళు అయితే స్టాప్ చేసేసారు. ఎందుకు అంటే వాళ్ళకి ఇంతకుముందు పాత వాళ్ళు ఎవరో తెచ్చిస్తూ ఉండేవారట. ఆయన సడన్గా ఊరు వెళ్ళేసరికి వాళ్ళకి ఎవరు తెచ్చివ్వక నేను అప్పుడే అడిగేసరికి వాళ్ళు నా దగ్గర నుంచి తీసుకున్నారు. అప్పుడు వాళ్ళు అన్నారు, మాకు కేజీ అంటే ఒక ప్యాకెట్, ఇంతకీ ప్రైస్ చెప్పలేదు కదా మీకు, ఒక బ్యాటర్, ఒక ఇడ్లీ దోశ బ్యాటర్ ప్యాకెట్ వచ్చి ఒక కేజీ 50 రూపీస్, హాఫ్ కేజీ 25 రూపీస్ అనమాట. అయితే వాళ్ళేమో నాకు ఒక కేజీ వాళ్ళు అమ్ముకోవడం 50 రూపీస్కి అమ్ముకునేవారు, కానీ నన్నేమో 30 రూపీస్కి అమ్మమనేవారు. అంటే వాళ్ళ షాపు వాళ్ళకి 30 రూపీస్కి ఇవ్వమనేవారు, వాళ్ళే 50 రూపీస్కి అమ్ముకునేవారు. సరే 30 రూపీస్ అంటే మనకి గిట్టుబాటు అవ్వదు కదా, మనం కూడా మినపప్పు కొనుక్కోవాలి, బియ్యం కొనుక్కోవాలి, ఇవన్నీ చేయాలంటే మనకి గిట్టుబాటు అవ్వదు, కరెంటు బిల్లు కూడా కట్టుకోవాలి ఎలాగా అనేసి వాళ్ళకన్నాను. లేదు 30 రూపీస్కి అయితే రాదు, 40 రూపీస్కి అయితే నేను చేసిస్తానని చెప్తే సరే అనేసి అది కూడా వాళ్ళు ముందే చెప్పారు, ఒక నెల రోజులే మాకు, అసలు ఆయన ఊరు వెళ్ళాడు, ఆయన వచ్చిన తర్వాత మేమైతే మానేస్తాము అనేసి ముందుగానే చెప్పారు. సరే చూద్దాం కదా, ఒక నెల రోజులు చేద్దాము, నేను కూడా చేయగలనో లేదో చూద్దాం అనేసి నేను కూడా స్టార్ట్ చేశాను. 40 రూపీస్కే తీసుకునేవారు, వాళ్ళు 50 రూపీస్కి అమ్ముకునేవారు. అప్పుడు వాళ్ళకి ఇస్తూనే నేను మా ఫ్రెండ్స్ అందరికీ, ఒక్కొక్క బిల్డింగ్లో ఒక్కొక్క ఫ్రెండ్స్ ఉండేవారు కదా, వాళ్ళందరికీ షేర్ చేశాను. ఇలా నేను బ్యాటర్ తయారు చేస్తున్నాను, ఇడ్లీ దోశ బ్యాటర్ ప్రిపేర్ తయారు చేస్తున్నాను, ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి అనేసి ఒక మెసేజ్ అయితే పెట్టాను. అది మా ఫ్రెండ్స్ వాళ్ళందరి బిల్డింగ్స్లోని మెసేజ్ పెట్టారు. అప్పుడు బాగానే అందరూ రెస్పాండ్ అయ్యి వాళ్ళు కూడా 1 kg, 2 kg, 3 kg అలా అడిగేవారు. వాళ్ళందరికీ ప్రిపేర్ చేసి అయితే ఇచ్చాను. ఇప్పటికీ కూడా వాళ్ళు అలాగే అడుగుతున్నారు. చాలా బాగా రెస్పాండ్ అయింది, చాలా బాగా కుదిరింది నాకైతే, పర్వాలేదు, ఓకే.
ఇంతకీ నేను ఇడ్లీ దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేస్తున్నానో, 100 రూపాయలు పెట్టుబడి అని చెప్పాను కదా, అది ఎలాగో ఏటో కూడా చెప్తాను రండి.
నేను
అది నేనైతే ముందుగా ఒక 100 రూపాయలు పెట్టుబడి అయితే పెట్టానండి. అంటే ఫస్ట్ పావు కేజీ మినపప్పుతో స్టార్ట్ చేశాను. పావు కేజీ మినపప్పు 35 రూపీస్. రైస్ వచ్చి 1 కేజీ 40 రూపీస్ పడ్డది స్టార్టింగ్లో అయితే. తర్వాత నేను వచ్చి కరెంటు బిల్లు కూడా ఒక 30 రూపీస్ అయితే సైడ్కి పెట్టాను. ఎందుకంటే కరెంటు బిల్ కూడా ఒక పెట్టుబడి దాంట్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి అది కూడా నేను 30 రూపీస్ తీసాను. అలా ఒక 100 రూపీస్ అయితే కౌంట్ చేసుకున్నాను నేనైతే. కౌంట్ చేసుకొని మొత్తం అంటే ప్రిపేర్ చేశాను. బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేశాను, మీకు బ్యాటర్ ఎలా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. అలాగే నేనైతే అలా ప్రిపేర్ చేసి పట్టుకెళ్ళి ఇచ్చాను. 100 రూపీస్ మనకి అయ్యింది. కానీ అది మొత్తం నాకైతే 3 కేజీస్ రుబ్బు అయితే వచ్చిందనమాట. పావు కేజీ మినపప్పు, కేజీ బియ్యము వేస్తే నాకు 3 కేజీస్ రుబ్బు అయితే వచ్చింది. అప్పుడు మనం అక్కడ వాళ్ళకి 40 రూపీస్కి మనం ఇచ్చుకున్నాం కదా, 120 రూపీస్ అయితే వచ్చింది. ఆ డబ్బులతోటి మళ్ళీ పావు కేజీ మినపప్పు 35 రూపీస్కే కొన్నాను. కానీ రైస్ మాత్రం తెలిసిన వాళ్ళ దగ్గర కేజీ 20 రూపీస్ కొన్నాను అనమాట. దానివల్ల మనకి ఇంకొంచెం లాభం అయితే వస్తుంది.
ఇలా మనం ఎంత తక్కువ ఖర్చు చేసుకుంటే మనకి అంత లాభం అయితే వస్తుంది. అప్పుడు రెండోసారి అమ్మాను కదా, ఆ డబ్బులనైతే కొద్దిగా పెట్టుబడికి సపరేట్ చేశాను, కొద్దిగా వచ్చి కరెంటు బిల్కి సపరేట్ చేశాను, ఇంకొంచెం లాభం ఎంత వచ్చిందో చూసుకొని లాభానికి కూడా సైడ్కి తీసేసుకున్నాను. అలా నేను నెలంతా చేశాను. నెలంతా చేస్తే ఒక నెల రోజుల్లోని నాకైతే 5000 వరకు లాభం అయితే వచ్చిందండి. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. డబ్బులు రావడం ఏమో తెలియదు కానీ హ్యాపీనెస్ నాకు ఎక్కువగా హ్యాపీ అనిపించింది వచ్చి మీరు తయారు చేసిన బ్యాటర్ అయితే చాలా బాగుందని చెప్పేసరికి నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. డబ్బులు వచ్చాయన్న హ్యాపీనెస్ కన్నా బాగుంది అన్న హ్యాపీనెస్ చాలా ఎక్కువగా ఉన్నది నాకైతే. నేను తయారు చేసింది నచ్చింది, చాలా ఇష్టంగా తిన్నారు అన్న తృప్తినైతే ఇచ్చింది. నాకు అందులోనే ఎక్కువ ఆనందం కలిగింది కూడా. నాకు ఓకే అనిపించింది. ఇందులోని నేను వెయిట్ మిషన్ అయితే మీకు చూపించాను. వెయిట్ మిషన్ తీసుకున్నాను నేను, వచ్చిన డబ్బుల్లోనే వెయిట్ మిషన్ కూడా తీసుకున్నాను. వెయిట్ మిషన్ వచ్చి అమెజాన్లో తీసుకున్నాను. 300 రూపీస్ పడ్డది. చాలా బాగా యూజ్ అయ్యింది. 5 నుంచి 10 కేజీస్ వరకు అయితే యూజ్ అవుతుంది. కానీ నేను ఎప్పుడు 5 కేజీస్ వరకే యూజ్ చేశాను. చాలా బాగుంది అదైతే. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే వీటన్నిటిని నేను ఒక కేజీ ప్యాకెట్స్ అలాగే హాఫ్ కేజీ ప్యాకెట్స్ కూడా తీసుకున్నాను. వాటిలో అయితే నేను చూపించిన విధంగా అయితే ప్యాకింగ్ చేశాను. ప్యాకింగ్ చేసుకొని పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంది నాకైతే. మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుందేమో ఒకసారి అయితే చూడండి. అలాగే నేను ఒక 2 ప్యాకెట్స్ అయితే ఇక్కడ ఇంటి దగ్గరే వదిలేసాను, ఫ్రిడ్జ్లో పెడతాను. అది కూడా ఆ రోజే సేల్ అయిపోద్ది. ఎవరైనా బిల్డింగ్ వాళ్ళలోని ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళు అడుగుతారనమాట. అది కూడా సేల్ అయిపోద్ది. అది వచ్చి నేను 45 రూపీస్ పెట్టాను.
నేను ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ అలాగే ఇల్లు చూసుకుంటూ రోజుకి ఒక 3 నుంచి 5 కేజీల వరకు ప్రజెంట్ అయితే చేసేస్తున్నాను. నాకు ఒక పక్క వంట చేసుకుంటూనే ఇంకో పక్క వీటిని కూడా చేసుకుంటూ టైం కూడా చాలా ఫ్రీగా అయిపోతుంది. పర్వాలేదు, హెవీగా లేదు వర్క్ అయితే. మామూలు హాయిగా అయితే మామూలుగానే నడిచిపోతుంది. నాకు ఓకే అనిపించింది నాకైతే. ఇలా నాలాగే చాలామంది హౌస్ వైఫ్స్ అయితే ఇంట్లో ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉంటారు. నాకు తెలిసి వాళ్ళు కూడా ఏం చేయాలో అర్థం అవ్వదు. వాళ్ళకి నేను చెప్పేది ఏమైనా యూజ్ అవుతుందేమో అనేసి ఒక వీడియో చేసి పెడదామని ఈరోజైతే నేను ఒక వీడియో చేసి అయితే పెట్టాను.
మీ అందరికీ కనుక నచ్చితే మీరు కూడా ఇలాగే చేయండి. ఒకసారి చేసి చూడండి, ఒక నెల రోజులు మీకే తెలుస్తుంది చేయగలమా లేదా, ఎవరైనా తీసుకుంటున్నారా లేదో మీకే తెలుస్తుంది. నేనున్న ప్లేస్లో అయితే ఎక్కువ మంది ఇడ్లీ దోశ తినేవాళ్ళు లేరు. ఎక్కువగా రోటీలు, చపాతీలు ఇలాంటివి ఎక్కువ తింటారనమాట. వాళ్ళు వారానికి ఒక్కసారే తీసుకుంటారు. అదే మన ఆంధ్ర సైడ్ అయితే, ఎందుకంటే కొన్ని చోట్ల అయితే సోమవారం పూట, శనివారం పూట, శుక్రవారం పూట ఎక్కువగా ఉపవాసాలు ఉంటారు కాబట్టి వాళ్ళు టిఫినే తీసుకుంటారు. పైగా ఇంట్లోనే ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవాలంటే ఎవరికి అంత ఓపిక కూడా లేదు. మనం ఇలా కనుక ప్రిపేర్ చేసి అమ్ముకున్నామనుకోండి, మనకి బాగుంటుంది, అవతల వాళ్ళకి కూడా తీసుకుంటారనమాట. కస్టమర్లు కూడా తీసుకుంటారు మన దగ్గర నుంచి. చాలా బాగా యూజ్ అవుతుంది ఇది మాత్రం. మీరు ఎక్కువగా పెట్టుబడి అయితే పెట్టవసరం లేదు, తక్కువ పెట్టుబడితోటే మీరు స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఫస్ట్ 100 రూపాయలు పెట్టుబడి పెట్టారనుకోండి, దాని ద్వారా వచ్చిన డబ్బులతోటే మళ్ళీ మీరు పెట్టుబడి పెట్టండి. అప్పుడు మీకు ఆ పెట్టుబడిలోనే వచ్చిన మళ్ళీ డబ్బుల్లోనే పెట్టుబడికి కొద్దిగా తీసేసుకోండి, అలాగే లైట్ బిల్కి ఇంత తీసుకోండి. మీకు వచ్చిన లాభాన్ని కూడా కౌంట్ చేసుకొని దాన్ని కూడా సపరేట్ చేసుకోండి. ఇలా మీరు చేసుకుంటూ వెళ్ళారనుకోండి, మీరు పెట్టుబడికి తగ్గట్టుగా డబ్బులు తీసుకోవచ్చు. అన్ని విధాలుగా మీకైతే నెలకి 3000 నుంచి 5000 వరకు కూడా ఈజీగా సంపాదించుకోవచ్చు ఇంట్లో కూర్చొని. మనం ఇంట్లో ఖాళీగా కూర్చొని ఏం చేస్తామండి, ఏదో ఒక ఆలోచన వస్తూ ఉంటుంది. ఇంట్లో ఖాళీగా కూర్చొని ఏం చేస్తాం, ఇలా కొద్దిగా ఒక గంట 2 గంటలు కేటాయించుకొని మనం ఏదో ఒకటి చేసుకున్నాం అనుకోండి, తక్కువలో తక్కువ ఎంతో కొంత అయితే వస్తుంది కదా, దేనికైనా పనికి వస్తుంది. మన చేతి ఖర్చులకైనా పనికి రావచ్చు, లేదా ఇంటికైనా పనికి రావచ్చు. ఇదే సక్సెస్ అయ్యి మనం ఇంకా ఎక్కువ సంపాదించుకోవచ్చు కూడా. అందుకని నేనైతే ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. అలా మీరు ఏమైనా ఆలోచించుకొని మీరు కూడా ఏదో ఒకటి స్టార్ట్ చేయండి. కానీ ఏదో ఒకటి అయితే స్టార్ట్ చేయండి, తప్పకుండా మీరు కూడా సక్సెస్ అవుతారు. నేను చెప్పినట్టే మీ అందరిలో కూడా అంటే ఇంట్లో ఖాళీగా కూర్చోవడం ఎందుకు, ఏదో ఒక పని అయితే చేయాలి అని నేనే ఆలోచిస్తున్నానా, లేకపోతే మీలో చాలామంది కూడా ఇదే ఆలోచనతో ఉన్నారా, ఈ ఏదో ఒక బిజినెస్ చేయాలి, ఏదో ఒకటి చేయాలి అన్న ఆలోచన మీ అందరిలో కూడా చాలామందిలో ఉండే ఉంటుంది. అది నిజమో కాదో ఒక కామెంట్ అయితే చేయండి, నాకు కూడా తెలుస్తుంది. నేనే ఇలా ఆలోచిస్తున్నానా లేదా అందరూ ఇలాగే ఆలోచిస్తున్నారా అన్నది నాకు కూడా తెలుస్తుంది కదా. అలాగే నేను చేస్తున్న బిజినెస్, నేను చెప్పిన ఐడియా కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. అప్పుడు ఆ వెళ్ళినప్పుడు మీ చాలామందికి ఈ వీడియో అయితే ఉపయోగపడవచ్చు. అందుకనేసి మీరు లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. అలాగే subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే ఏ వీడియోస్ అయినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే thank you for the watching. Bye.